చిరంజీవి కోసం పాటపాడిన చరణ్. చిరుతతో హీరోగా పరిచయమైన రాంచరణ్ ఇప్పుడు గ్లోబల్ స్టార్గా దూసుకుపోతున్నాడు. తొలితోనే తన నటనతో ప్రేక్షకులను మెప్పించాడు చరణ్. చాలా ఈజ్తో నటించి విమర్శకుల ప్రశంసలు అందుకున్నాడు. చిరంజీవి తనయుడిగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నాడు. రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మగధీరతో భారీ హిట్ అందుకుంటూ వైవిధ్యాన్ని చూపుతూ మెగా పవర్ స్టార్గా మారారు రాంచరణ్. సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన రంగస్థలంలో అద్భుతంగా నటించి విమర్శకుల నోరు మూయించారు. రంగస్థలంలో చిట్టిబాబు పాత్రలో ఒదిగిపోయి నటించాడు. ఇక ఇప్పుడు ఆర్ఆర్ఆర్తో గ్లోబల్ స్టార్గా మారిపోయారు రాంచరణ్. ఇటీవలే గేమ్ చేంజర్తో ప్రేక్షకుల ముందుకు వచ్చాడు. ఈ సినిమా అంతగా ఆకట్టుకోలేకపోయినా ఇక ఇప్పుడు బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది చేస్తున్నాడు. అవును, చిరంజీవి కోసం రాంచరణ్ మొదటిసారి సింగర్గా మారారు. చిరంజీవి ప్రజాస్వామ్యంతోనే రాజకీయ పార్టీ పెట్టిన విషయం తెలిసిందే. ఈ పార్టీ కోసం రాంచరణ్ సింగర్గా మారారు. పార్టీ కోసం మణిశర్మ సంగీతంలో చరణ్ ఓ పాటను పాడారు. ఈ పాటకు సంబంధించిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. చిరంజీవి హీరోగా నటించిన రాజా విక్రమార్కలోని సాంగ్ను ప్రజాస్వామ్యం కోసం రీమేక్ చేశారు. ఈ పాట అప్పట్లో ఓ ఊపు ఊపింది. ఇదే సాంగ్ని ఇప్పుడు రాంచరణ్ గారు రీమేక్గా పాడుతున్నారు.